హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to our channel. AP రాష్ట్ర వ్యాప్తంగా మహిళలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అదిరిపోయే శుభవార్తనైతే తెలిపారు. ఒక్కొక్క మహిళల ఖాతాలలో కూడా 5 లక్షల వరకు డబ్బులు అనేది కూడా అందజేస్తున్నట్లు తెలిపారు. వెంటనే కూడా ఇలా అప్లై చేసుకోవాలని అయితే మన ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే సూచించింది. ఎవరెవరికి డబ్బులు అనేది కూడా జమ అవుతాయి, అర్హతలేమి, ఎవరికైతే ఈ డబ్బులు అనేది కూడా జమ అవ్వాలనుకుంటే వారు ఏం చేయాలి, పూర్తి వివరాలు కూడా ఈ వీడియోలోకి వెళ్ళి మనం తెలుసుకుందాం. వీడియోలోకి వెళ్ళే ముందు స్మాల్ రిక్వెస్ట్, ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి, విద్యార్థులకు సంబంధించి, మహిళలకు సంబంధించి ఎప్పటికప్పుడు అప్డేట్ అనేది కూడా మన ఛానల్ ద్వారా తెలుసుకోవాలనుకుంటే వెంటనే కింద రెడ్ కలర్ సబ్స్క్రైబ్ బటన్పై క్లిక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. ఇక ఏమాత్రం ఆలస్యం చేయకుండా వీడియోలకైతే వెళ్ళిపోదాం. పేదంటి విద్యార్థులకు చదువుకునే అర్హత, ఆసక్తి ఉన్నా కానీ ఆర్థిక స్తోమత లేక పై చదువులు చదవలేని వారికి చాలామందిని చూసాం. ఉన్నత శిఖరాలకు చేరాల్సిన వీరు ఆర్థిక స్తోమత లేక ఇలా ఇబ్బంది పడుతూనే ఉంటున్నారు. కాబట్టి దీన్ని అదుపులో తీసుకొని మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు విద్యార్థులకు చదువుకునే అర్హత, ఆసక్తి ఉన్నా కానీ ఆర్థిక స్తోమత లేకపై చదువులు చదవలేని వారికి చాలామందిని చూశామని, వారందరికీ కూడా ఆర్థిక సాయంగా బ్యాంకులో రుణాలు అనేది కూడా కల్పించాలని అయితే మన ఏపీ సీఎం కొత్త పథకం అనేది కూడా తీసుకురావడం జరిగింది. ఉన్నత చదువుల చదువుకునే వారికి ఈ పథకం ద్వారా లబ్ధి చేకూరుతుంది. చదువుకు అయ్యే ఖర్చును బట్టి బ్యాంకుల ద్వారా రుణం ఇప్పిస్తామని అయితే తెలిపారు. అదేవిధంగా కలలకు రెక్కలు అనే పథకం పేరుతో టీడీపీ జనసేన ప్రభుత్వంలో కలలకు రెక్కలు పథకం త్వరలోనే ప్రారంభం కానుంది. ఈ పథకం ద్వారా ప్రతి విద్యార్థికి కూడా 5 లక్షల నుంచి లక్ష రూపాయల నుంచి 5 లక్షల వరకు రుణాలు మంజూరు చేసే అవకాశం ఉందని అయితే మన ఏపీ సీఎం నారా చంద్రబాబు నాయుడు గారు అయితే తెలిపారు. వెంటనే కూడా దరఖాస్తులు సమర్పణకు కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది కూడా పెట్టాను. ఆ లింక్ అనేది కూడా ఓపెన్ చేసి మీ వివరాలు అనేది కూడా అక్కడ ఓన్లీ ఆడపిల్లలకు మాత్రమే ఈ పథకం వర్తిస్తుందని అయితే తెలిపారు. వివరాలు అప్లోడ్ చేసుకోండి.